ఒక పాస్టర్ గారు ఐదు రోజుల్లో ఇస్తానని చెప్పి డబ్బులు తీసుకున్నారంట పదివేలు. ఆయన చూడండి ఎంత బాధగా ఉన్నారు ఆయన. బాబాయ్ గారికి నెంబర్ ఇచ్చాను, ఆ పాస్టర్ గారికి పది రోజులు టైం ఇస్తున్నాను. గారు నక్కల్ రోడ్, Vijayawada నక్కల్ రోడ్ నుంచి స్వగృహం అక్కడ. వాళ్ళ చుట్టుపక్కల ఉన్నటువంటి గోండాల చేత బెదిరించడం, ఇలా ఎంతో మంది అమాయకులు.
వద్దు నాయన చేయించాను నాన్న. ఐదు రోజులు చేస్తాను కదా నాన్న, ఇరవై రోజులు. అది ఒకటాను బామ్మగారికి బాగోట్లేదు.
ఐదు రోజులు తెస్తానని అవ్వలేదు ఇంకా.
ఆ, ఇవ్వలేదు నాన్న, ఇరవై రోజులు అవుతుంది నాన్న. ఆయన కనీసం ఫోన్ కూడా ఎత్తట్లేదు నాన్న.
అదేంటి భగవంతుడికి
ఆ, ఫోన్ కూడా లెక్క ఆ ఇయ్యాలి నాన్న, లెక్క అయితే నేను ఇస్తాను, నేను ఇవ్వాలి లెక్క.
ఒక విచిత్రకర సంఘటన ఏంటంటే, ఈ బాబాయ్ గారు లిఫ్ట్ కోసం బండి ఎక్కారు. అయితే బాబాయ్ గారు ఒక బాధాకరం విషయం చెప్పారు. ఎవరో జమ్మిశెట్టి సెంటర్ అంట, అక్కడ ఒక పాస్టర్ గారు ఐదు రోజుల్లో ఇస్తానని చెప్పి డబ్బులు తీసుకున్నారంట పదివేలు. ఆయన చూడండి ఎంత బాధగా ఉన్నారు ఆయన. అయితే ఇరవై రోజులు అవుతుందంటే ఇవ్వలేదంటే, ఫోన్ కూడా ఎత్తట్లేదంట. ఇప్పుడు అక్కడికి ఈయన ఆటో కూడా లేకుండా పాపం లిఫ్ట్ అడిగి వెళ్తున్నారు. ఇలాంటి వ్యక్తులు మోసం చేయొచ్చా చెప్పండి సోదరుల?
తెలుసు నేను వెళ్తాను అక్కడికి, వాళ్ళ ఇంటికి వెళ్తాను నాన్న.
ఏదైనా సాయం కావాలంటే చెప్పండి.
ఏనాన్నా?
ఏదైనా
చేస్తాను.
చూసారా ఇదండి పరిస్థితి. ఎవరిని పడితే వాళ్ళని నమ్మి డబ్బులు ఇచ్చి తర్వాత ఇబ్బంది పడద్దు దయచేసి. Double nine five one two. బాబాయ్ గారికి నెంబర్ ఇచ్చాను, ఆ పాస్టర్ గారికి పది రోజులు టైం ఇస్తున్నాను. మర్యాదగా బాబాయ్ గారు డబ్బులు ఇస్తే ఓకే, లేదా నేను ఇన్వాల్వ్ అవ్వాల్సి ఉంటుంది. చేసిన మిత్రులారా, ఇప్పుడు బాబాయ్ గారు రికార్డ్ చేశాం కదా, అది శేషగిరిరావు గారు ఆయన పేరు. ఆయన ఏదో చిన్న పొలం కౌలుకి తీసుకొని పండిస్తున్నారట. ఆయన సంవత్సరం అంతా మిగిలేది మహా అయితే ఐదు ఆరు వేల రూపాయలు మాత్రం మిగులుతుంది అతనికి. ఏదో అది కాకుండా ఏదో చిన్న పాలు అమ్ముకొని అది ఇది వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. ఆయన దృష్టిలో ఐదు వేలు అంటేనే చాలా పెద్ద విషయం. అలాంటిది పదివేల రూపాయలు వాళ్ళ ఊర్లో చిన్న ప్రార్థన చేయడానికి వచ్చాడని చెప్పి నమ్మినటువంటి ఒక పాస్టర్, అతని పేరు బాబీ అంట. తర్వాత డానియల్ కానీ ఏదో పేరు మార్చుకున్నారంట. అయినా
రైల్వే రిజర్వేషన్ కౌంటర్.
లింగాయపాలెం అంటే Amravati దగ్గరలో, లింగాయపాలెం దగ్గరలో ఒక చిన్న పల్లెటూరు. ఈ పాస్టర్ గారు నక్కల్ రోడ్, Vijayawada నక్కల్ రోడ్ నుంచి స్వగృహం అక్కడ. అయితే వాళ్ళ పల్లెటూరుకి వెళ్ళి చిన్న చర్చ్ ఏదో ఓపెన్ చేసాడంట, ప్రార్థనలకు అవి వెళ్ళేవాడంట. అతన్ని నమ్మి కేవలం కొన్ని రోజుల పరిచయంలోనే ఇతను పదివేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఐదే ఐదు రోజులు ఇస్తా అన్నాడంట. ఇప్పటికీ ఇరవై ఐదు రోజులు అవుతుంది. అతను డబ్బులు ఇవ్వకపోగా ఫోన్ కూడా ఎత్తట్లేదంట. ఎవరెవరితో ఎత్తించి పాస్టర్ గారు మీటింగ్లో ఉన్నారు అది ఇది చెప్పిస్తున్నారట.
ఇదంతా బాధపడి ఏం చేయాలో తెలియక అతని దగ్గర బండి లేదు, సైకిల్ లేదు, లిఫ్ట్ ఆటో మీద వెళ్తారంటే ఎక్కడ యాభై రూపాయలు అవుతుందని చెప్పి లిఫ్ట్ అడిగాడు నన్ను. ఈ విషయం అలా బయటపడింది. ఇలా ఆ ఊర్లో చాలామంది మోసపోయారు అని ఇతను చెప్తున్నారు. ఏదో పాస్టర్లు కదా, ఏదో ప్రార్థన చేస్తున్నారని చెప్పి అందరినీ నమ్మి ఇలా వేలకు వేలు డబ్బులు ఇచ్చి, లక్షల లక్షలు డబ్బులు ఇచ్చి, ఆ తర్వాత వాళ్ళు ఏకనామం పెట్టిన తర్వాత వాళ్ళని అడగడానికి కూడా వీలు లేకుండా, లేదా ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టడం, లేకుంటే వాళ్ళ క్రైస్తవులు కొంతమంది ఎవరైతే వాళ్ళ చుట్టుపక్కల ఉన్నటువంటి గూండాల చేత బెదిరించడం, ఇలా ఎంతోమంది అమాయకులు మోసపోతున్నారు మిత్రులారా. దయచేసి ఎవరైనా డబ్బులు అడిగితే దైవ సహాయం చేస్తున్నానని, ప్రార్థన చేస్తున్నానని దయచేసి వాళ్ళకి డబ్బులు ఇవ్వకండి. ఇది మళ్ళొక్కసారి మీ అందరి కోసం నేను చెప్తున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ కేడిఆర్. జై కృష్ణ ధర్మ రక్షణ. ఇలాంటి అభాగ్యుల చెంతన నిలిచేదే మన కృష్ణ ధర్మ రక్షణ సైన్యం. మనం ఖచ్చితంగా అతనికి న్యాయం చేసే తీరుతాం. నా నెంబర్ కూడా ఇచ్చాను, ఆ గురువుగారి నెంబర్ కూడా తీసుకున్నాను. జై శ్రీరామ్.
బురదా బట్టల రైతును చూసి దూరం ఉండని అన్నారు. చెమటా చుక్కల సత్తువతోని పుడమి పురుడు పోసుకున్న.